నువ్వు రా డార్లింగ్ నువ్వు రా డార్లింగ్ నువ్వు కూర్చో డార్లింగ్
నువ్వు రా బావా నువ్వు రా బావా నువ్వు కూర్చో బావా.
ఏయ్, ఛే!
నువ్వు
ఏదో శోభన గదిలోకి వెళ్ళి సిగ్గుపడినట్టు. లక్ష రూపాయల మొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
నువ్వు చెప్పు డార్లింగ్.
నువ్వు చెప్పు డార్లింగ్.
నువ్వు చెప్పు డార్లింగ్.
నువ్వు చెప్పు బావా.
ఒక నిమిషం ఆగు.
వాడిని పట్టుకోక వాడు నాకంటే డేంజర్ ఇట్రా. నువ్వు చెప్పు డార్లింగ్.
నువ్వు చెప్పు బావా.
నేను నీ పుట్టుమచ్చలు అడగలేదు. మీది లవ్ మ్యారేజ్ ఏదో కూర్చోండి. లక్ష రూపాయల రెండో ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
నువ్వు చెప్పు డార్లింగ్.
నువ్వు చెప్పు బావా.
నువ్వే చెప్పు డార్లింగ్.
బావా నువ్వు చెప్పు.
డార్లింగ్ నువ్వు
నేను చెప్తాను నేను చెప్తాను. అమ్మ ఒక చెప్పు పైకి సరవా నేను చెప్పడానికి కూర్చోండి.
ఎందుకు?
దొరబాబు ఎలా పడేసావు అమ్మాయిని? సర్లే, లక్ష రూపాయల మూడో ప్రశ్న, మీకు ఎంతమంది పిల్లలు
ఉమ్. నువ్వు చెప్పు డార్లింగ్ పడుకు
ఆయన మహేష్ బాబు నువ్వు నమ్రత శిరోద్కర్ నేను ఎరుపాప గారిని
నువ్వు చెప్పు బావా నువ్వు చెప్పు బావా.
నువ్వు చెప్పు డార్లింగ్
ఏమనుకోకుండా ఈసారి రెండు చెప్పులు ఇసిరమ్మా. కూర్చొని అక్కడికి వెళ్ళి అబ్బా కూర్చో. ఆ గుడ్డ మొక్కలు వేసుకుని ఇంట్లో తిరిగితే చీపుర్లు ఆడక్కర్లేదు, పదిసార్లు అటు ఇటు తిరిగితే చెత్త తెగిరిపోద్ది. లక్ష రూపాయల చివరి ప్రశ్న.
ఓకే.
ఆగు, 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 తొందరపడకు. లక్ష రూపాయల చివరి ప్రశ్న. మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆయన హవా నడుస్తుందా?
ఓకే. నువ్వు చెప్పు డార్లింగ్.
నువ్వు చెప్పు బావా.
నువ్వే చెప్పు డార్లింగ్.
బావా నువ్వు చెప్పు.
ఆగా ఈ ఫోటో తీసి మీ ఆవిడకి పంపిస్తే కరెక్ట్గా అదే ఆవిడే చెప్పుద్ది.
వద్దులైతే.
కంగ్రాచులేషన్స్, గట్టిగా చెప్పలు కొట్టాలి, మీరు గెలుచుకున్నారు.
థ్యాంక్ యూ వెరీ మచ్ ఏం తెలుసుకున్నావు?
మా రెడ్డి సోదరుల ఇవాళ ఏంటి?
ఆ, వనభోజనాలు.
వనభోజనాల తరపు నుంచి నీకు రెండు నీకు రెండు.
ఆ, ఏంటవి?
చెప్పులు. ఆ చెప్పులు తీసుకొని కావాలి సెంటర్లో ఇందాక ఎలా అన్నావు?
ఆ, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చె-
ఇలా చెప్పు చెప్పు అని చెప్పులు అమ్ముకోండి పోండి ఇక్కడ నుంచి.
లేదా మరి అది?
ఆ?
లేదా అది
ఆవిడని తీసుకుపో సరిగ్గా
నువ్వు డా డార్లింగ్ నువ్వు నడు డార్లింగ్ నువ్వు రా బావా చిచి నువ్వు రా డార్లింగ్.
రా బావా రా బావా.
ఎందుకో మన వాడు ఫోటో పేపర్లో వైజాగ్లో ఒకటే పడింది మీ ఇద్దరు కలిస్తే కావాలి మొత్తం పడేటట్టుంది సరే గట్టిగా చప్పట్లు కొట్టాలి thank you thank you so much.